ఈరోజు మనం కప్ప ముత్యం అనే చిన్న కథను తెలుసుకుందాం అనగనగ అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తుంది ఒక హంస దానికి పరిచయమైంది కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి ఓ రోజు కప్ప కొలనులో తామరాకుపైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి ఈలోగా ఎడ్నుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు వలకు చిక్కిన హంస విలవిల్లాడింది అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు వేటగాడా దయచేసి తనని విడిచిపెట్టు అని ప్రాధేయపడింది దీన్ని అమ్మితే బోలెడు డబ్బొస్తుంది వస్తుంది విడిచిపెట్టను అన్నాడు వేటగాడు నీకు డబ్బు కావాలి అంతే కదా ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి ఆగి ముత్యంతో పైకొచ్చింది దీన్ని తీసుకుని నా స్నేహితురాలిని విడిచిపెట్టు అంది వేటగాడు ముత్యం తీసుకుని హంసను వదిలిపెట్టాడు ఇంటికి అతను చెప్పినదంతా విన్న భార్య ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి వెళ్ళి అవన్నీ తెచ్చే అని చెప్పింది దాంతో దురాస కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి ఏయ్ మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకు ఇచ్చేయి లేకపోతే హంసను తీసుకుపోతా అని బెదిరించాడు అది విన్న కప్ప సరే ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది దాంతో వేటగాడు కప్పకు ఆ ముత్యం ఇచ్చాడు కప్ప దాన్ని తీసుకుని పారిపోయింది పోతూ పోతూ నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది నీకు మేం దొరకం అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు అనుభవించు అని అరిచింది అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ Bye bye, see you in the next video.